యవ్వనం, దాన్ని శాశ్వతంగా ఉంచుకోవటం సాధ్యమేనా? ఈ ప్రశ్న మానవాళిని వేల సంవత్సరాలుగా వెంటాడుతూనే ఉంది. ఈరోజు మనం యయాతి కథ గురించి తెలుసుకుందాం. తన యవ్వనం కోసం ఒక రాజు ఊహించలేని మూల్యం చెల్లించాడు. ఇది కేవలం ఒక కథ కాదు, కోరిక, త్యాగం, ఇంకా వివేకానికి సంబంధించిన ఒక లోతైన పాఠం. అసలు కథలోకి వెళ్లే ముందు ఒక్క క్షణం ఆలోచిద్దాం. నిజంగా యవ్వనాన్ని మళ్లీ పొందే అవకాశం వస్తే దానికోసం ఎలాంటి మూల్యం చెల్లించడానికి సిద్ధపడతాం? యయాతి జీవితం మనల్ని సరిగ్గా ఇదే ప్రశ్నకు తీసుకువెళుతుంది. సరే, మన కథానాయకుడు యయాతి మహారాజు, ధర్మనిరతుడు, ప్రజారంజక పాలకుడు. ఆయన జీవితం చూడ్డానికి చాలా పరిపూర్ణంగా కనిపిస్తుంది. కాని ఎంత పరిపూర్ణంగా కనిపించినా ఎక్కడో ఒక బలహీనత దాగి ఉంటుంది కదా. యయాతి విషయంలో అదే జరిగింది. ఆ ఒక్క బలహీనతే అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఊహించని మలుపు తీసుకుంటోంది. ఒకే ఒక్క పొరపాటు యయాతి కీర్తి, అధికారం, చివరికి తన యవ్వనాన్ని కూడా ప్రశ్నార్థకం చేసేసింది. అసలు ఈ పెద్ద విపత్తుకు కారణమేంటంటే ఒక వ్యక్తిగత ద్రోహం. తన భార్య దేవయాని విషయంలో యయాతి చేసిన ఒక తప్పుకు ప్రతిఫలంగా ఆమె తండ్రి, చాలా శక్తిమంతుడైన శుక్రాచార్యుడు, తన అపారమైన కోపంతో ఒక భయంకరమైన శాపమిచ్చాడు. ఆ శాపం మామూల్ది కాదు, చాలా క్రూరమైనది. యయాతి ఉన్న పళంగా యవ్వనాన్ని కోల్పోయి ముసలివాడైపోయాడు. కాని ఇక్కడ విచిత్రమేంటో తెలుసా? అతని శరీరం ముసలిదైపోయినా మనస్సులో కోరికలు మాత్రం అస్సలు తగ్గలేదు, యవ్వనంలోనే ఉండిపోయాయి. ఇది ఎంత బాధాకరమైన శిక్షో ఆలోచించండి. ఇక చూడండి, యవ్వనపు కోరికలు, ముసిరి శరీరం, ఈ రెండింటి మధ్య నలిగిపోయి యయాతి పరిస్థితి దారుణంగా తయారైంది. ఆ నిరాశలోనే అతనొక అసాధ్యమైన, చాలా సాహసోపేతమైన ప్రతిపాదనతో తన ఐదుగురు కొడుకుల దగ్గరికి వెళ్ళాడు. ఈ స్లైడ్లో యయాతి నిస్సహాయత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కొడుకుల ముందు నిలబడి తన ముసలితనాన్ని ఇచ్చేస్తాను, మీ యవ్వనాన్నివ్వండి అని అడుగుతున్నాడు. దానికి బదులుగా ఏకంగా తన సామ్రాజ్యాన్నే ఇచ్చేస్తానంటున్నాడు. ఇదొక తండ్రి కోరికలా లేదు, తీరని దాహంతో ఉన్న ఒక వ్యక్తి ఆర్తనాదంలా ఉంది. కాని యయాతికి ఎదురైంది తీవ్ర నిరాశ. అతని మొదటి కొడుకు సమాజంలో గౌరవం పోతుందనే భయంతో నా వల్ల కాదు అని చెప్పేశాడు. తండ్రి బాధకంటే తన హోదాయే అతనికి ముఖ్యమైపోయింది. ఇక రెండో కొడుకు శారీరకంగా, మానసికంగా బలహీనపడిపోతానేమో అని భయపడ్డాడు. వృద్ధాప్యం తెచ్చే ఆ నీరసాన్ని భరించడానికి అతను సిద్ధంగా లేడు. మూడో కొడుకు దృష్టి అంతా అధికారం, భోగాల మీదే ఉంది. ముసలివాడైతే గుర్రపు స్వారీలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా ఉండవని, తన మాట ఎవరూ లెక్కచెయ్యరని వాపోయాడు.
ఇక నాల్గవ కొడుకైతే కనీసం శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి కూడా ఇతరుల మీద ఆధారపడాలనే ఆలోచననే భరించలేకపోయాడు. ఆత్మగౌరవాన్ని కోల్పోవడం కంటే పెద్ద నరకం లేదన్నట్టుగా మొహం మీదే చెప్పేశాడు. నలుగురు కొడుకులు మొహం చాటేయడంతో యయాతి పూర్తిగా కుంగిపోయాడు. ఇక ఆశలు వదులుకున్నాడు. కాని అప్పుడే కథలో ఒక కీలకమైన మలుపు వచ్చింది. ఆఖరివాడు చిన్న కొడుకు ముందుకొచ్చాడు. ఈ స్లైడ్ చూడండి, కథలోని వైరుధ్యాన్ని ఎంత స్పష్టంగా చూపిస్తోందో. ఒకవైపు స్వార్థంతో నిండిన అన్నలు, మరోవైపు తండ్రి బాధ చూడలేకపోయిన చిన్న కొడుకు పూరువు. అతను ఎలాంటి షరతులు పెట్టలేదు. కేవలం ప్రేమతో, నాన్నగారు, మీ భారాన్ని నాకివ్వండి, మీ సంతోషం కోసం నా యవ్వనాన్ని త్యాగం చేస్తాను అని ముందుకొచ్చాడు. ఆ మాట విన్న మరుక్షణమే ఒక అద్భుతం జరిగింది. యయాతి పూరువుని తాకగానే కాలచక్రం వెనక్కి తిరిగినట్టు యయాతికి యవ్వనం వచ్చేసింది. అదే సమయంలో పూరువు శరీరం ముసలితనం యొక్క భారాన్ని స్వీకరించింది. ఇది పూర్వత్యాగానికి ప్రకృతి ఇచ్చిన తక్షణ సాక్ష్యమనమాట. యయాతి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తన కోరిక నెరవేరగానే తండ్రిపట్ల అంతటి విధేయత, త్యాగం చూపించిన పూర్వుకే రాజ్యాన్ని అప్పగించాడు. మిగిలిన అన్నలు అధికారానికి అనర్హులని వాళ్లే నిరూపించుకున్నారు కదా. సరే, యయాతి కోరుకున్నది దొరికింది. అంతా అయిపోయిందనుకుంటున్నారా? లేదు, అసలైన కథ, అసలైన పాఠం ఇప్పుడే మొదలవుతుంది. తిరిగి యవ్వనం పొందిన యయాతి ఇక చూడాలి. కోల్పోయిన కాలాన్ని తిరిగి పొందాలనే ఆత్రంలో అంతులేని భోగవిలాసాల్లో మునిగిపోయాడు. ప్రతి సుఖాన్ని అనుభవిస్తూ ఎక్కడో ఒకచోట ఆ శాశ్వతమైన సంతృప్తి దొరుకుతుందేమోనని వెతికాడు. కాని విచిత్రమేంటంటే అతను ఎంతగా అనుభవించినా అతనిలోని ఆ కోరిక అనే ఆకలి అస్సలు చల్లారలేదు. పైగా ఆ కోరికలు ఇంకా పెరిగిపోయి అతన్ని దహించివేయడం మొదలుపెట్టాయి. అప్పుడే అతనికి ఒక భయంకరమైన సత్యం అర్థమైంది. ఇదే ఈ కథకు ఆత్మలాంటిది. వేల సంవత్సరాల పాటు సుఖాలను అనుభవించాక యయాతి తెలుసుకున్న సత్యమిది. కోరికలను అనుభవించడం ద్వారా అవి ఎప్పటికీ తీరవు. నెయ్యి పోసిన అగ్నిలా అవి మరింత ప్రజ్వలిల్లుతాయి. దీన్నే మనం కోరిక యొక్క వైరుధ్యం అని పిలవచ్చు. సింపుల్గా చెప్పాలంటే, ఒక కోరికను తీర్చడానికి మనం ఎంత ప్రయత్నిస్తే ఆ కోరిక అంతగా పెరుగుతుంది. కాని మనకు సంతృప్తి మాత్రం దొరకదు. యయాతి ఈ నిజాన్ని తన జీవితంతోనే నేర్చుకున్నాడు. ఈ జ్ఞానోదయంతో యయాతి జీవితం మరోసారి, ఈసారి చివరిసారిగా మారింది. ఈసారి బయటి సుఖాల కోసం కాదు, లోపలి శాంతి కోసం సరైన మార్గాన్ని ఎంచుకున్నాడు.
వెంటనే పూరువు దగ్గరికి వెళ్ళాడు. అతని యవ్వనాన్ని అతనికి తిరిగిచ్చేశాడు. పురూకి అధికారికంగా పట్టాభిషేకం చేసి తాను రాజ్యాన్ని, సింహాసనాన్ని అన్నీ వదిలేసి తపస్సు చేసుకోవటానికి అడవులకు వెళ్ళిపోయాడు. ఒకప్పుడు సుఖభోగాలను వెతికిన అదే రాజు ఇప్పుడు నిజమైన జ్ఞానాన్ని వెతుకుతున్నాడు. యయాతి కథ మనందరినీ ఒక లోతైన ప్రశ్నతో వదిలివెళ్తుంది. మన జీవితాల్లో ఆరిపోతాయని ఆశిస్తూనే మనం నిరంతరం నెయ్యిపోస్తున్న ఆ అగ్నిగుండాలు ఏవి? ఏ కోరికలను తీర్చుకుంటే నిజమైన సంతృప్తి లభిస్తుందని భ్రమపడుతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. సమాధానం బహుశా మనలోనే దొరకొచ్చు.